నువ్వు ఈ 360 రోజుల ధ్యానంలో నువ్వు ఎన్ని రోజులు ధ్యానంలో చేసావు? ధ్యానం చేశాక నీకు ఏ మార్పు వచ్చింది?
ధ్యానం చేయడానికి మార్పులు అలా ఒకటి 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 కొద్దిగా సులువుగా అవపడుతుంది కానీ పెద్ద కష్టంగా అవపడలేదు. నేను మాత్రలో హాస్పిటల్ కాడికి వెళ్తారని డౌట్ ఏం లేదు.
దేని గురించి వెళ్ళేవాడు హాస్పిటల్కి?
ఇంకా గుండె ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
గుండె ప్రాబ్లం ఆవేశం ఎక్కువ వచ్చింది.
ఆహా.
దానివల్ల అలా గ్రామం కాడికి వచ్చిన కాడి ఇంకా హాస్పిటల్ కోసం మనిషి లాగలేదు. అటు కూడా ఇటు కూడా మాత్రలు కాసే మనిషి లాగలేదు. వెళ్దాం అనిపించలేదు.
రోజుకి ఎన్ని మాత్రలు వేసేవాడివి?
రోజువారికి నేను 2, 3 వేసేవాడిని. 5 మాత్రలు రోజువారికి.
ఎన్ని? రోజుకి 5 మాత్రలు వేసేవాడివి.
పరగడుపున ఒకటే, మధ్యాహ్నం ఒకటే, ఆ సాయంకాలం భోజనం చేసి ఒకటి, పడుకుంటే మళ్ళీ ఒకటే.
ఆ, ఆ.
5 మాత్రం.
హాస్పిటల్కి ఎన్నిసార్లు వెళ్ళేవాడు సంవత్సరానికి?
సంవత్సరానికి 5-6 సార్లు వెళ్ళాం. 5 సార్లు 6 సార్లు వెళ్ళాం.
ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక ఒకసారి వెళ్ళావా?
జ్ఞానానికి అంత వెళ్ళలేదు.
మాత్రలు ఎన్ని వాడతాను ఇప్పుడు?
ఇప్పుడు ఆ మాత్రలు వేయలేదు.
అది అది చప్పట్లు కొట్టండి గట్టిగా. అది ధ్యానం అంటే మన ఆత్మజ్యోతి పిరమిడ్ ఎనర్జీ అదనమాట.
ఆ మాత్రలు ఉంటాయి కదా పెంట మారింది.
పెద్దమ్మ నువ్వు చెప్పు.
మాత్రలు వేసుకోలేదు, తెచ్చుకోండి. కానీ నేను మాత్రలు చెప్పినా నన్ను 1000 రూపాయలు పట్టుకెళ్తారు మాత్రలు. కానీ అది తెచ్చి 1000 రూపాయలు మాత్రలు ఒక నెయ్యలేదు పారిండు.
అదే.
కష్టపుట్టి అసే పుట్టేసింది.
ఓకే.